ఎక్కడ జిలా ఏంది తెల్లందా ఒకరే జిలా రారాదే కొంచెం ఎంత గోకుదు రారా అబ్బా అయ్యా
ఏంటబ్బాయి ఏంటో పీకేస్తున్నావు ఏంటి ఎక్కడిది ఈ గోకుడంతా ఎక్కడ తలిగిచ్చేసుకున్నావు ఇదంతా ఏంటి ఏంది ఆ గోకుతగా నీ జబ్బు నేను వచ్చేస్తాను ఆగు ఈ జబ్బు ఆగు నేను వచ్చేస్తానా గోకేస్తాను ఆగు
బా కొంచెం గోకే గోకే అబ్బా ఏదో రాయే. ఏదో రాయే మందుకి ఏదైనా రాయే జిల పెడుతుంది అబ్బా కొంచెం రావే ఏదైనా పట్టుకొని రావే గోకుదు రావే అబ్బా అయ్యా
ఇదంతా ఎక్కండలు వచ్చేసింది ఏం చేయను ఏ, మరి నీది నాకు తాకుతుందండి ఏంటో ఏం చేయను ఇలా రుద్దితే పోతది
ఇదేంది సీపురుతో రుద్దుతున్నావు నీ ఏంటో చల్లకుండా ఏంటానికి ఇది ఏం దాని రాదే నాకు ఏం
ఇదంతా ఏంటి నాకు తెలియదు ఈ దుర్ద ఎక్కడి నుంచి చేసిందో దుర్ద ఈ బాత్రూమ్ కడిగేసేది మంచిగా దుర్ద వస్తే పోతది.
నీ అమ్మ పో ఇది వద్దు పోవే అబ్బా అబ్బా వద్దే దాంతో రుద్దితే నాకు మొత్తం ఎర్రగా అవుతుంది
ఏమని కాదు బాగుంటుంది మరి అదే జబ్బు నాకు కలిగేస్తుంది ఆ దుర్దేంటో
ఇదే తక్కువగా నేను మార్గం చేయ కొంచెం మార్గం చెయ్య నీ బాస చల్లకుండా అబ్బా
అది చేసేస్తా చేసేస్తున్నా ఆగండి ఏంటి అట్లా మాట్లాడుతున్నావు
No, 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 no.
ఆ, చాలా మంచిగా ఉన్నది కొంచెం రావే రా
ఏమండి ఆగు వేసేస్తాను ఆగండి
ఆ? అబ్బా రుద్దే అబ్బా ఇదేందే తెడ్డి తెడ్డి తెల్లగుండా అయ్యా
ఏముందండి ఇలా రుద్దెచ్చే నీకు దో దుర్దంతా పోతది నీ దుర్దంతా పోతది ఏందండి అలా ఉండేస్తావు ఇలా పోతది ఇలా ఇలా అంటే పోతుంటది
నువ్వు ఈ- అబ్బా ఈ అమ్మ చెట్టు తెల్లకుండా ఇది ఎక్కడిదే ఇది మీ కాడ ఇట్టనే చేస్తారా
ఇది పెట్టేస్తే మొత్తం దురద తక్కువ అవుతుంది లేకపోతే అదంతా నాకు
No, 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 no.
ఇది మా ఇది మా కాడ ఇది చెయ్యరు అది చేస్తారు
తాకుతుంది ఏంటండి అంతగానం ఎక్కేస్తాను తిట్టేస్తున్నావు ఇది కొంచెం ఇలా పెట్టేస్తా
ఇది తిడ్డ ఇది ఇది తెడ్డుతో చెయ్యరే గోకుతారే మాకు దగ్గర
బాత్రూంలో బ్రష్ ఉంది అది వేసి రుద్దుతా మరి వెళ్ళిపోతుందా
ఏది ఏదో ఒక తెచ్చా రాదే
బాత్రూమ్ కడిగేస్తా కదా అదేంటి రుద్దేస్తే ఆ జబ్బంతా మళ్ళీ నాకు దాకకుండా ఉంటుందా ఏంటి
అబ్బా నడువే కొంచెం మందు ఏదైనా మందు రాయే ఏదైనా పొయ్యి బుద్ధి చల్లగుంటుంది అబ్బా అబ్బా అయ్యా అబ్బా ఇదేంది
ఇది ఏంటి ఇగో ఇది పట్టేస్తాను కొట్టేస్తున్నా బాత్రూమ్ కడిగేది తొందరగా మాడిపోతుంటే ఆ దురద రాదేంటి
ఇది బాత్రూమ్ కడిగితే ఇంత అలా ఉబ్బుతాయే బొట్టులు
ఇది ఏంటండి మరి అంత అలా చేస్తా నాకు ఎలా ఉంటుంది బాత్రూమ్ అయితే మొత్తం మాడిపోతుంది ఆ దురద వస్తే ఏంటి ఆ దురద కోసం నేనేం చెయ్యను చెప్పండి ఇలా అంటితే నాకు అంటుతుందండి ఇది గోకలేనండి ఇది నాకంటేస్తుంది ఈ దురద అమ్మమ్మో కొంచెం ఆగు లేకపోతే నా ప్రాణానికి అవుతుంది తెల్లని దాకా ఆలోటు పెట్టనా ఆలోటు పెట్టేస్తేనా ఆలోటు పెట్టేస్తే ఇంతగానో దురద ఏమొస్తుంది ఆ
నేను బాత్రూమ్ నానే బా. గోకే కొంచెం గోకే గోకే తెల్ల నాంగ దోమలే ఆ? ఆల్ అవుటా నీ సావటానికని ఆల్ అవుట్ పెట్టేది
ఆలోటు పెడితే ఈ దురద ఉండదండి మొత్తం మాడిపోతుంది ఇది ఎలా రు- రుద్దనండి నాకు మొత్తము ఇది వస్తుంది ఈ కొబ్బరి ఈ ఆ- ఈ బాత్రూమ్తో దాన్ని కడిగితే కొంచెం సూపర్గా ఉంటుంది ఏంటండి మరి అట్లా చేస్తాను
ఇద్దే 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 అబ్బా ఆ, పోవే ఏం తెచ్చి తెస్తావే ఏదైనా తెచ్చే
ఏ బట్టలు పిండ బ్రష్ ఉంది దాంతో రుద్దేసేనా అండి
తేపో ఏదో ఒక తేపోవే జిల్లుద్దే అయ్యో
పెదే తీసుకొచ్చి రుద్దేస్తా ఆగు.
అయ్యా. అయ్యా.
ఇది పెట్టి రుద్దనా, ఇది పెట్టి రుద్దనా, నా ఒంటికి పడదు.
ఏది పెట్టి రుద్దుతావా? ఇది పెట్టి రుద్దుతే ఇది గోకుడు కాదా, ఇది పళ్ళు కాదా రుద్దేది ఒళ్ళే ఇది.
అంది ఎక్కడ కలిగించుకొచ్చుకున్నావు ఈ దురద మొత్తం? మరి నాకు తాలుగుతే
దోమలు కరెంటు లేక దోమలు కుట్టి అయిపోయింది నా బాధ.
మరి ఆలోటు పెట్టుకోలేదా?
ఆ?
ఆలోటు పెట్టుకోలేదా?
ఆల్ అవుట్ కాదు నాయన, ఎక్కడ గోకుడు తగిలింది ఎలా గోకుడు
ఈ దురద మరి నాకు వచ్చేస్తే నేనేం చేయను? ఇంతగానం దురద నీకుంటే ఇది పెడితే తొందరగా దురద మాడిపోతుంది.
బాబా ఇంకెర్రగైతుంది గోకకే, ఇంకా మందు పెట్టరాదే.
ఇంక ఏ మందు పెట్టాను మరి?
అయ్యో
ఏముంది, బాది పెట్టినా ఇది పెట్టినా అయిపోతుంది అమ్మ, ఆ, కొట్టకండి నన్ను కొట్టేయకండి.
ఈ అబ్బా.
ఎందుకండి అలా చేస్తావు? నన్ను ఎందుకు అట్లా చేస్తావు?
అబ్బా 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 గోకుడు గోకుడు ఉమ్.
బాగుంటుందా దురద? బాగా వచ్చేస్తుందా బదిలేసేది
ఆయ్ అయ్యో
ఏంటండి ఇది బాగుంటుందా?
అయ్యా అబ్బా, ఇదేం చేసినవే ఈ అమ్మ?
అది దురద కాదండి దురదని దురదని అది వచ్చేస్తుంది
నిన్ను ఈ అమ్మ రాయే బాగా జిల్తా.
ఏమి ఈ దురద నా చేతికి పెట్టేస్తే నాకు మొత్తము దురద వస్తుంది, నీది నాకు తలుగుతుంది. నేను ఏం చెయ్యనండి?
షెల్పెట్ రుద్దే.
ఇది చెయ్యిలు పెట్టి రుద్దనా?
ఆ.
మళ్ళీ నాకు వచ్చే
ఒరే, ఒరే ఒరే
ఏ, ఇలా రుద్దనా
అబ్బా ఆయ్ అబ్బా.
No, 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 no.
ఉంది. ఇలా పెట్టేసుకొని
అయ్యా ఈ అమ్మ.
ఉంటా.
అబ్బా.